జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇట్లా ఏ పార్టీ నాయకుడన్నా మాట్లాడతారా నాయనా? కొడుకులన్నా మాట్లాడతారా ఇట్లా? భారత్ మాతాకి జై అని ఏ నాయకుడన్నా అంటాడా? అనే ఒకే ఒక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ మాట కూడా సంజయ్ అన్న వచ్చినాక భారత్ మాతాకి జై అని ఇంకా దేశభక్తి పెరిగిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ సంజయ్ అన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత కరీంనగర్ ప్రతి ఒక్క జనాలపై ఉన్నది. అలా ప్రతి ఒక్క వ్యక్తి ఒక నిబద్ధత కలిగిన సైనికుడుగా గెలిచిపోయిండు అనుకో సంజయ్ అన్న హండ్రెడ్ పర్సెంట్ గెలిచిపోయిండు. ఆ గంగుల కమలాకర్, ఆ గంగుల కమలాకర రంగుల కమలాకర నాకైతే తెలియదు ఆయన రంగుల కమలాకరా. అరే ఒక రంగుల కమలాకర్ అంటే ఒకరు కబ్జాకోర్ కమలాకర్ అని ఒకరు అంటారు. సరే కబ్జాకోర్ కమలాకర్ అంటే కమిషనిస్ట్ కమలాకర్ ఒకరు అంటారు, మాఫియా అని ఒకరు అంటారు, గ్రనేడ్ మాఫియా అని ఒకరు అంటారు, ఇసుక మాఫియా అని ఇంకోరు అంటారు. మరి ఏ కమలాకర్ అనాలి? కబ్జా కమలాకర్ని ఊరికిచ్చి ఊరికిచ్చి కరీంనగర్ దాటే వరకు ఓడగొట్టాలని ప్రతి ఒక్క కరీంనగర్ సోదరి సోదరులకి నేను మనవి చేస్తున్నా. ఇలా ఇవాళ బిజినెస్ పరంగా చూసుకుంటే కమలాకర్ ముంగట ఉన్నాడు. వాళ్ళ ఆలోచనల దౌర్జన్యం, అడ్డగోలు దౌర్జన్యం, అడ్డగోలు దాడులు. ఇవాళ వైశ్యులను కూడా చాలా మందిని చూసినా. ఇవాళ నేను హైదరాబాద్ నుంచి రాగానే ఏమడుగుతారు, ఎవరెవరిని కలిసిండు, ఏడ కలిసిండు, ఏ వైశ్యుడు పోయిండు వాడిని పిలిచి బెదిరిస్తారు. ఇవాళ బండి సంజయ్ ఉన్న కరీంనగర్లో భయపడేటోడు ఎవడు లేడు. ఉచ్చ ఓపిస్తాం బిడ్డ అని చెప్తున్నా. ఇవాళ ఇవాళ రాష్ట్రం అంతా బండి సంజయ్ అన్న గురించి ఎదురు చూస్తున్నారు. ఇవాళ అసుంటి బండి సంజయ్ అన్న మీ కరీంనగర్ బిడ్డగా పుట్టడం మీ అదృష్టం అని నేను చెప్తున్నా. ఇవాళ ఇవాళ రాష్ట్రంలో కరీంనగర్కు పేరు తెచ్చిందంటే బండి సంజయ్ అన్న. రాష్ట్రం కాదు దేశంలో కరీంనగర్ గడ్డ ఒక పేరు, ఒక పెద్ద పేరు తెచ్చిన హిందూ వీరుడు మొనగాడు ఎవరన్నా ఉన్నారంటే బండి సంజయ్ అన్న. ఇట్లాంటి సంజయ్ అని అలా సంజయ్ అన్నని ఎంత పెద్ద మెజార్టీతో గెలిపిస్తారు. ఇవాళ తెలంగాణలో హైయెస్ట్ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత కరీంనగర్ కరీంనగర్ ప్రజలపై ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ మీపై దాడులని తిప్పికొట్టాలి. ఇవాళ ఎవ్వరైనా సరే ఆయన బెదిరిస్తే బెదిరాల్సిన అవసరం లేదు. ఎంబడే ఇక్కడికి వచ్చి సంజయ్ అన్న దగ్గరికి రావాలి, సంజయ్ అన్న అభయం ఇస్తాడు. ఇంకో గొప్ప విషయం చెప్తున్నా, ఇలా సంజయ్ అన్నని గెలిపియండి. అలా మరి వాళ్ళు చెప్తుర్రు, మా బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ చెప్పింది బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి చెప్పిర్రు. ఇవాళ ఇక ఎవరైతారో తెలియదు కానీ మనకైతే ఒక్కడనే కనబడుతుండ, అవునా కాదా? ఇక మరి ఆయన అయిందనుకో ఈ ఈ జిల్లా రూపు రేఖలు మారిపోతాయని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నా. ఇవాళ నేను ఓల్డ్ సిటీలు ఉంటా, ఓల్డ్ సిటీలు ఉంటే ఇవాళ ఇవాళ ఎంఐఎం బీఆర్ఎస్ పార్టీ ఓవైసీ సంకనాక్తారు, అవునా కదా? బీఆర్ఎస్ పార్టీలా బీఫామ్ ఇవ్వాలంటే ఓవైసీ కానీ పర్మిషన్ ఉండాలి, పెద్దోందని ఉండాలి, చిన్నోందని ఉండాలి. ఇవాళ పుసుక్కుని ఇవాళ ఈడ బీఆర్ఎస్ ని గెలిపిస్తే మీ మేయర్ ఎవరైతారు? MIM mayor. ఇక దౌర్జన్యాలకి దాడులకైతే అడ్డు అదుపు ఉండదు. ఇవాళ ఏ వ్యాపారుడు కూడా సుఖంగా ఉండలేడని చెప్పి చెప్తున్నా. ఎవరు కూడా బీఆర్ఎస్ కే ఓటేసినా ఎంఐఎం ఓటేసినట్టే. సో అందరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ సంజయ్ అన్నని అత్యధిక మెజారిటీ గెలిపియాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, బీజేపీ పార్టీకే.